శ్రీతులు పోతన భాగవత మకరందాలు. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్, దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసత్కృత్యాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్ మహానందాంగన డింబకున్. భాగవతానికే కాదు, తెలుగు సాహిత్య సరస్వతికే మకుటాయమానమైన పద్యం. ఇష్టదేవతా స్తుతి, వస్తు నిర్దేశము కల ఈ మనోజ్ఞ వృత్తం మహాభాగవతంలోని ఇతివృత్తానికి అంతా అద్దం పడుతుంది. ఈ పద్యంలో 6 దళాలు ఉన్నాయి. 1, శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్. 2, లోకరక్షైకారంభకున్. 3, భక్తపాలన కళా సంరంభకున్. 4, దానవోద్రేక స్తంభకున్. 5, కేళిలోల విలసద్గృత్యాల సంభూత నానాకంజాత భవాండ కుంభకున్. 6, మహానందాంగన డింబకున్ అనేవి భగవంతుని ప్రధాన గుణాలైన సర్వేశ్వరత్వం, ధర్మ సంస్థాపకత్వం, శిష్ట రక్షణ పరాయణత్వం, దుష్ట శిక్షణ చణత్వం, విశ్వకర్తృత్వం, ఆనందమయత్వం అనేవి 6 క్రమంగా ఈ 6 దళాల్లోనూ ప్రస్ఫురిస్తున్నాయి.